మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సిపిఐ నారాయణ సంతాపం ప్రకటించారు. యూపీఏ హయాంలో పదేళ్ల పాటు మన్మోహన్ సింగ్ ప్రధానిగా తన సేవలు అందించారని కొనియాడారు. కొల్లేరు ప్రక్షాళనపై ఒక్కసారి ఢిల్లీలో ఆయన్ని కలిశానని గుర్తు చేసుకున్నారు. మన్మోహన్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు.
చెప్పాలంటే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం పట్ల సిపిఐ ప్రగాఢ సంతాపం తెలియజేస్తా ఉంది. ఆయన సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండన, ఆర్థిక శాస్త్రవేత్తగా ఆయన పేరు పోసిన, పది సంవత్సరాల పాటు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్న ఆయన ఎప్పుడు ప్రతి ఇష్యూని రాజకీయం చేయకుండా ఇష్యూని ఇష్యూగా చూసినటువంటి వ్యక్తి. ఒక విధంగా చెప్పాలంటే సింపుల్ సిటీ ఆదర్శవంతమైన వాడు, అన్ని రాజకీయ పార్టీల యొక్క అభిప్రాయాలని మన్నించేవాడు, ప్రేమించేవాడు, ప్రజాస్వామ్యం ఎడల మంచి భక్తి ఉన్నవాడు. అట్లాగే ఎకానమీ డీజీ జీడిపి గ్రోత్ పెరగాలని చెప్పేసి అని ten to eleven percent twelve percent దాకా తీసుకెళ్ళాలని చెప్పేసి అని చాలా కోరుకున్నాడు. అలాంటి భారతదేశ అభివృద్ధి కోసం తపన పడినటువంటి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం పట్ల ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాం. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం పట్ల సిపిఐ ప్రగాఢ సంతాపం తెలియజేస్తా ఉంది. ఆయన సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండన, ఆర్థిక శాస్త్రవేత్తగా ఆయన పేరు పోసిన, పది సంవత్సరాల పాటు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్న ఆయన ఎప్పుడు ప్రతి ఇష్యూ.